నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. కరీంనగర్ జిల్లా గంగాధర మండలం కురిక్యాల ప్రభుత్వ పాఠశాల అటెండర్ యాకుబ్ పాషా వీణ్ణి నిజంగా బాత్రూంలో వేసి తొక్కి చంపేయాలి. ఎంత దాష్టుడు, నికృష్టుడు, నీచుడు అంటే ఈ యాకుబ్ పాషా అటెండర్గా జాబ్ చేస్తాడు. పోనీ ఇది వీడు సంపాదించుకుందా అంటే కాదు, అయ్య నుంచి వీడికి ఉద్యోగం వచ్చినప్పుడు ఉద్యోగం చేసుకోవాలి కదా. వాడి నీచపు బుద్ధి, పాడు బుద్ధి ఏంటంటే ఆ ప్రభుత్వ పాఠశాలలో జరుగుతున్న ఆడపిల్లల బాత్రూంలలో సీక్రెట్ కెమెరాలు పెట్టిండు. సీక్రెట్ కెమెరాలు పెట్టి వాటిని రికార్డ్ చేసి ఆ రికార్డులు చూపించి ఆ వీడియోలు బయట పెడతాను, బయట పెట్టకుండా ఉండాలంటే మీరు నాతో శారీరకంగా కలవాలా, నాతో ఉండాలా అని ఒత్తిడి చేయడం మొదలుపెట్టిండు. గతంలోనే అంటే వారం క్రితమే గీ దరిద్రుడి గురించి, ఎవరైతే యాకుబ్ పాషా ఉన్నారో ఈ దరిద్రుడి గురించి హెడ్ మాస్టర్ కమలకు కంప్లైంట్ ఇచ్చిండ్రు. ఇచ్చినా కూడా ఆమె ఏం చేయలే. విచారణ జరిపి చర్యలు తీసుకోవాల్సింది పోయి ఈ విషయం బయట చెప్తే టీసీ ఇచ్చి పంపుతానని పిల్లల్నే బెదిరించిందట. ఇంకేముంది, మదమెక్కి కొవ్వు పట్టిన యాకుబ్ పాషాకు మరింత బలం దొరికినట్టయింది. వాడు మరింత బలంగా అమ్మాయిలను వేధించడం ప్రారంభించాడు. విధి లేక పిల్లలు ఇంట్లో చెప్పుకోవడంతో విషయం బయటకు వచ్చింది. ఈరోజు కురిక్యాల పాఠశాల ముందు గ్రామస్తులతో పాటు కరీంనగర్ బీజేపీ మహిళా నాయకురాలు Gajula Swapna ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఇప్పటికైతే హెడ్ మాస్టర్ కమలను సస్పెండ్ చేశారు, మిగతా ఉపాధ్యాయులను బదిలీ చేశారు. స్థానికులు అటెండర్ యాకుబ్ పాషాను ఎన్కౌంటర్ చేయాలనే వాదన బలంగా వినిపిస్తోంది. తప్పేముంది, వాడి ముఖం కూడా చూపిస్తా, మా వాళ్ళు ఆల్రెడీ స్క్రీన్ మీద ప్లే చేసే ఉంటాడు. ఈ దాష్టికుడు, ఈ దరిద్రుడు ఎంత ఫోటోలు దిగిండు చూడు, ఎదవా. రే నీ కూతురు కూడా, నీకు ఒక కూతురు ఉంటుంది, ఆడపిల్లల బాత్రూంలలో పెట్టి ఆడపిల్లల్ని వాడుకోవాలని చూసినట్టే నువ్వు మనిషివా పశువా? అక్కడ వాళ్ళు కోరుకోవడంలో తప్పేం లేదు. గీమ గా ప్రిన్సిపల్ అసలు ఈమెను ఏమంటారు, సస్పెండ్ చేస్తే అయిపోయిద్దా? సస్పెండ్ చేసినంత మాత్రాన ఈమెకు బుద్ధి చెప్పినట్టేనా? ఆడపిల్లలు వచ్చి మా మీద ఇలాంటి ఒక తప్పుడు కన్నుతో యాకుబ్ పాషా లాంటి ఒక వెధవ మా ముందు తిరుగుతున్నాడు అని చెప్తే వీడి మీద యాక్షన్ తీసుకోకుండా బయటకు చెప్తే మీకు టీసీ ఇచ్చి పంపిస్తాను బెదిరించిన ఇది ఒకటి ఆడదేనా అసలు? ఇలాంటి ఆడదాన్ని సస్పెండ్ చేస్తే సరిపోయిద్దా? చాలా పెద్ద ఎత్తున అక్కడ నిరసనలు జరుగుతున్నాయి. నిరసనలు జరగడమే కాదు, నిజంగా కూడా ఇలాంటి దాష్టికులకి కఠిన శిక్షలు విధించాల్సిందే, ఎన్కౌంటరే కరెక్ట్. పిల్లలు, పసిపిల్లలు దేవుడితో సమానం. ఆడపిల్లలు అమ్మతనాన్ని చూడండిరా. ఆడపిల్ల టాయిలెట్కి వెళ్ళే స్థానం నుంచే మీరు పుడుతున్నారు. మీ పుట్టుక కారణాన్ని తెలుసుకోండి. కామంతో ఉన్న మీ కళ్ళకు విలువలు ఎలా తెలుస్తాయి? ఎంత దరిద్రుడివిరా నువ్వు. బాత్రూంలో పెట్టి సీసీ కెమెరా ఆడపిల్లల్ని బెదిరిస్తావా? మమ్మల్ని బెదిరిస్తున్నాడు ప్రిన్సిపాల్ అని చెప్తే మీకు టీసీ ఇచ్చి పంపిస్తా అంటే అసలు అది స్కూలా లేకపోతే ఇంకేమన్నా?
నిజంగా యాకుబ్ పాషాకు ఏ మాత్రం కూడా బ్రతికే అర్హత లేదు. ఇలాంటి వాడిని ఎన్కౌంటరే చేయాలి. ఎడబోయినాయి మహిళా హక్కుల సంఘాలు, మానవ హక్కుల సంఘాలు ఇప్పుడు రావాలి బయటికి. యాకుబ్ పాషాను ఎన్కౌంటర్ చేయాలని పెద్దగా ఇంత పెద్దన రాయాలి లెటర్లు. మొన్న రాసిండుగా ఒకడు, అట్నే వీళ్ళు రాయాలి అందరూ. ఎదవలకు అండగా ఉండమంటే చాలా సంఘాలు వస్తాయి. ఆడపిల్లల మీద ఇలాంటి దాష్టికాలు, పసిపిల్లల మీద ఇలాంటి దాష్టికాలు జరుగుతుంటే బయటికే రావు. అసలు ఏం జరుగుతోంది తెలంగాణలో? ఈ విచ్చలవడి మూక రియాజు, యాకూబు, ఇంకొకడు ఎక్కడి నుంచి వస్తారు వీళ్ళంతా? నీ ఇంట్లో ఒక అమ్మ ఉంటుంది, నీకు ఒక పెళ్ళాం ఉంటుంది, నీకు కడుపులో పుట్టిన ఒక బిడ్డ ఉంటుంది. ఏ ఎదుట ఆడపిల్లలో నీ కూతురు కనిపించట్లే, నీ చెల్లె కనిపించట్లే, నీ తల్లి కనిపించట్లే, పసిపిల్లలరా. నిజంగా ఓ ఆడపిల్లగా యాకుబ్ పాషా లాంటి వాళ్లకు ఈ భూమి మీద బ్రతికే అర్హత లేదు అని చెప్తా. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. రోజు చెప్తున్న విషయం ఏంటంటే R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయం ఆర్ వాయిస్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.